ఒకప్పుడు సైకిల్తో సవారీ చేశారు. ఆ తర్వాత పదవుల కోసం ఫ్యాన్ పార్టీ పంచన చేరారు. పదవులు పొందారు, అధికారం చలాయించారు. కట్ చేస్తే మొన్నటి ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారు. మరి రాజకీయ భవిష్యత్ కోసం పార్టీ మారాలనుకుంటున్నారా? పక్క పార్టీ నేతలు కన్ను గీటితే గోడ దూకేందుకు రెడీగా ఉన్నారా? ఇంతకీ ఎవరా లీడర్స్? వాళ్ళ పొలిటికల్ కెరియర్ ప్లానింగ్ ఏంటి? Let's watch.
విశాఖలో ఒకప్పుడు సైకిల్ పార్టీతో సవారీ చేశారు ఆ ఇద్దరు నేతలు. తర్వాత పదవుల కోసం ఫ్యాన్ పార్టీకి జంప్ అయ్యారు. పదవులు పొందారు, ఆస్తులు పరిరక్షించుకున్నారు. కానీ టైం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభంజనానికి ఫ్యాన్ అడ్రస్ గల్లంతైంది. దీంతో ఆ ఇద్దరు నేతలు పొలిటికల్ లైఫ్ లీడ్ చేసేందుకు పక్క పార్టీల వైపు చూస్తున్నారు అన్న టాక్ వినిపిస్తోంది. అటు నుంచి ఎవరైనా కన్ను గీటితే చాలు గోడ దూకేందుకు రెడీ అంటున్నారట ఆ ఇద్దరు నేతలు. వాళ్లే అవంతి శ్రీనివాస్, వాసుపల్లి గణేష్ కుమార్లట. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ హవా నడిచినప్పుడు కూడా విశాఖ అర్బన్లో నాలుగు అసెంబ్లీ స్థానాలు టీడీపీ గెలిచింది. అందులో దక్షిణం నుంచి వాసుపల్లి గణేష్ కుమార్ ఒకరు. టీడీపీ పార్టీ తరపున రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ నుంచి గెలిచినప్పటికీ వాసుపల్లి గణేష్ కుమార్ పార్టీ మారి వైసీపీలో చేరారు. కేవలం ఆస్తుల రక్షణ, పదవి కోసం వైసీపీ గూటికి చేరారు అనే కామెంట్స్ అప్పట్లో తెగ హల్చల్ చేశాయి. అయితే వైసీపీలో వాసుపల్లి గణేష్ ని అంత తొందరగా కలుపుకొని పోలేదు అక్కడ లీడర్స్. అయినా పరాయి పంచన పబ్బం గడుపుకున్నారు. కట్చేస్తే తాజా ఎన్నికల్లో సీటు కూడా దక్కదు అనే ప్రచారం మొన్నటి ఎన్నికల్లో జరిగింది. అయితే వాసుపల్లి మత్స్యకార సామాజిక వర్గం కావడంతో సామాజిక సమీకరణాల పేరుతో ఎట్టకేలకు సీటు దక్కించుకున్నారు వాసుపల్లి. కానీ అదే దక్షిణ నియోజకవర్గం నుంచి జనసేన తరపున పోటీ చేసిన వంశీకృష్ణ శ్రీనివాస్ అత్యధిక మెజార్టీతో గెలుపొంది ఎమ్మెల్యే అయ్యారు. వైసీపీ నేతగా పోటీ చేసిన వాసుపల్లి ఓడిపోయారు. దీంతో ఇప్పుడు ఆయన రాజకీయ జీవితం ప్రశ్నార్థకంగా మారిందట. ఏం చెయ్యాలి అనే ఆలోచనలో పడ్డారట గణేష్ కుమార్. గట్టు దాటేసి సొంత గూటికి చేరుదామని ప్రయత్నం చేస్తున్నా కూటమి గేట్లు తెరవడం లేదట. ఇక ఛాన్స్ లేదు మిత్రమా అనే సంకేతాలు కూడా ఇచ్చేసిందట. దీంతో చేసేదేమీ లేక బేలచూపులు చూస్తున్నారు అని పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్న టాక్ అట. ఇక అదే జిల్లాకు చెందిన మరో కీలక నేత అవంతి శ్రీనివాస్ పీఆర్పీ నుండి రాజకీయ అరంగేట్రం చేసి టీడీపీలో గంటా శ్రీనివాస్తో మిత్రబంధం నడిపిన వ్యక్తి. అయితే కాపు కార్డుతో రాజకీయంగా ఎదిగి తనకి రాజకీయ రహదారి వేసిన గంటపైనే కత్తి దూశారు. పీఆర్పీ నుండి భీమిలి ఎమ్మెల్యేగా, తర్వాత టీడీపీ నుండి అనకాపల్లి ఎంపీగా గెలుపొందిన అవంతి శ్రీనివాస్ పదవి కోసం పార్టీ మారారు అనే విమర్శలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమిలి సీటు కావాలని పట్టుబట్టి టీడీపీలో తన రాజకీయ గురువైన గంటాతో వైరం పెంచుకున్నారు. చివరికి పార్టీ మారి వైసీపీలో భీమిలి సీటు పొంది గెలిచి మంత్రయ్యారు. అదే సమయంలో టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నేతలపై నోటికొచ్చిన విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం జరిగిన ఎన్నికల్లో భీమిలి నుండి అదే గంటా శ్రీనివాస్పై వైసీపీ నుంచి పోటీ చేసిన అవంతి శ్రీనివాస్ చిత్తుగా ఓడిపోయారు. దీంతో చేసేది లేక సైలెంట్ అయ్యారట అవంతి.
వైసీపీ పార్టీ కార్యక్రమాల్లో కూడా పాల్గొనకపోవడంతో అవంతి పొలిటికల్ జర్నీపై లోకల్గా చాలా కామెంట్స్ వినిపిస్తున్నాయట. అవంతి రెంటికి చెడ్డ రేవడిలా అయ్యారని అంటున్నారట విశ్లేషకులు. అయితే ఇటు బీజేపీ అటు జనసేన డోర్స్ కూడా క్లోజ్ అయిపోవడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారట. ఇక టీడీపీలో కీలక నేతలుగా ఉన్న ఆ ఇద్దరు నేతలు స్వార్థంతో పార్టీ మారి టీడీపీ అధినేత చంద్రబాబుపై నోరు పారేసుకోవడం, ఇష్టారాజ్యంగా వ్యవహరించడం వారి పొలిటికల్ కెరియర్స్కే పెద్ద మైనస్గా మారింది అనే టాక్ వినిపిస్తోంది. మరోవైపు క్యాస్ట్ కార్డులు వాడుకుందాం అనుకున్న కూటమికి క్యాస్ట్ సమీకరణాలు అవసరం లేదని ఎప్పుడో తేల్చేశారు. మరోవైపు అవంతి శ్రీనివాస్ భీమిలిలో భూ కబ్జాలకి పాల్పడ్డారు అనే ఆరోపణలు ఉన్నాయి. అదే తరహాలో వాసుపల్లి గణేష్ కూడా తన విద్యాసంస్థల కోసం ల్యాండ్ గ్రాబింగ్ చేశారు అనే వార్తలొచ్చాయి. ఇలా వరుస ఆరోపణలు, విమర్శలతో ఏం చేయాలో తోచని పరిస్థితిలో పడ్డారట ఈ ఇద్దరు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వైసీపీ నేతల అక్రమాలపై ఫోకస్ పెంచడంతో ఈ ఇద్దరు నేతల పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టయిందట. అసలే ఉన్న ఫ్యాన్ పార్టీ ఓటమితో కోలుకోలేని పరిస్థితిలో ఉంటే అఖండ విజయంతో కూటమి పరుగులు పెడుతోంది. మరి విశాఖ భూ కబ్జాలపై నేతలకి బ్యాండ్ బాజా తప్పదు అనే సంకేతాలిస్తోందట. అందుకే వారికి రాజకీయ అండదండలు కావాలని ఆ ఇద్దరు నేతలు పార్టీ మారేందుకు వెయిట్ చేస్తున్నారట. చూడాలి మరి రాజకీయాల్లో అవంతి, వాసుపల్లిలు ఏ తీరం చేరుతారో.